దీక్షతోటి వచ్చి ఇక్కడ కట్టుకున్నాము. దీన్ని అతి త్వరలో ఒక సిక్స్ మంత్స్లో కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నాము. ఏదో చిట్టు రూపంలో, నా అసోసియేషన్ ఫీజు రూపంలో కొద్ది కొద్దిగా కలెక్ట్ చేసుకున్నాము. అట్లాగే మన అన్నల ఆశీర్వాదంతో అతి త్వరలోనే కన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ భవన నిర్మాణానికి కూడా వీళ్ళందరినీ ఇన్వైట్ చేస్తాం.
అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి సత్యపాల్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు మహేష్ గౌడ్ గారికి, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారికి, అలాగే మేయర్ మేయర్ గారికి, శేఖర్ గారికి, కేశవ వేణు గారికి, శేఖర్ అన్న గారికి, మరి ఇక్కడ వచ్చేసినటువంటి బుక్ సెల్లర్స్ అసోసియేషన్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు ఈ బుక్ సెల్లర్స్ అసోసియేషన్ నేను ఫార్టీ ఇయర్స్ కిందనే నేను బుక్ బుక్ డిపో పెట్టడం జరిగింది. మరి మీరందరూ కూడా నాకు పాత పరిచయాలే, పాత ఇదే. మీరు ఈరోజు మంచి కార్యక్రమం చాలా రోజుల తర్వాత ఈ ఒక రోజు ఈరోజు మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బుక్ సెల్లర్స్ అసోసియేషన్ చాలా రోజుల వరకు ఒక యూనిట్గా లేకుంటే ఇప్పుడు మీరు అందరు యూత్ ముంగటికి వచ్చి ఈరోజు అందరు ముందుకొచ్చి ఈ అసోసియేషన్ చేసి ఈరోజు ఒక అసోసియేషన్ బిల్డింగ్ కట్టుకోవాలని అనుకుంటున్నారు. కాబట్టి మేము మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా నా వంతుగా సహాయ సహకారాలు ఎప్పటికీ మీకు ఉంటుంది. నేను నా నా వంతు సహాయ సహకారాలు పెద్దలు మహేష్ గౌడ్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఎవరు వీళ్ళు వీళ్ళ సహాయ సహకారాలు కూడా మీకు తప్పగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. బుక్ సెల్లర్స్ అసోసియేషన్ నిజామాబాద్లో చాలా మంచి అసోసియేషను. మరి వీరు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కూడా వీళ్ళు తీసుకోవడం జరుగుతున్నది. వీరందరికీ ముఖ్యంగా పిల్లలకు ఉపయోగపడేటువంటి ఈ బుక్ సెల్లర్ అసోసియేషన్ సహాయ సహకారాలు ఉండాలి. మీ మీరు ప్రతి కార్యక్రమం ఏ కార్యక్రమం తీసుకున్నా మేము మీతో ఉంటానని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Nizamabad book sellers and stationery వారు నిరు ఇక్కడ భూమి పూజ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి, అలాగే సత్యపాల్ అన్న గారికి, ఢిల్లన్న గారికి, శేఖర్ అన్న గారికి, పెద్దలందరికీ, అలాగే మా సోదరు వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇక్కడికి విచ్చేసిన అన్నదమ్ములందరికీ కూడా నమస్కరిస్తూ, మరి ఇది చాలా అవసరమైనట్లు చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఎందుకంటే బుక్ సెల్లర్స్ ఎన్ని స్టేషనరీస్ ఉన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి జనాభా కానివ్వండి, లేదంటే చదువుకున్న యూత్ పిల్లలు కూడా చాలామంది చాలా స్కూల్స్ కాలేజెస్ కూడా మన దగ్గర చాలా ఎక్కువ అవుతున్నాయి.
కాల్లో ఉన్నాను. ఆడికి వినాయక వస్తాడు, ఆల్రెడీ
కాబట్టి దాన్ని అనుసరించి ఇలాంటివి ఇంకా మనకి చాలా అవసరం.
ఏదో జాయినింగ్ ఎవరు వస్తే పోదాం.
మీరు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఇలా అందరు అసోసియేషన్ కలిపి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కడుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
కాంగ్రెస్ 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 భవన్ ఆనే కదా జాయినింగ్ అది
మరి ఇది ఫ్యూచర్లో అన్నగారు చెప్పినట్టుగా రెండు అంతస్తులు మూడు అంతస్తులుగా మీరు నిర్మించి మరి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
అయిపోయింది. రండి, ఆయన వాళ్ళు కూడా ఆడికి రమ్మన్నారు.
ఎలాంటి ఆటంకాలు లేకుండా భగవంతుడి దయతో అన్నగారి ఆశీర్వాదంతో మరి అతి త్వరలో ఇది నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేనే కాంగ్రెస్ భవన్కి వచ్చాను కదా. లేదు లేదు, ఫంక్షన్లో ఉన్నా, కాంగ్రెస్ భవన్కి వచ్చాను. అందరూ వస్తే ఆడికి వచ్చాను, ఆయన బయలుదేరి.
మరి అన్నగారు చెప్పినట్టుగా మీకు ఎలాంటి సహాయ సహకారాలు అన్నా కూడా మాతో అయినంత మటుకు తప్పకుండా మీ అందరికీ మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీరు రెడీ అయిందంటే ఇప్పుడే వస్తాం. రండి, ఒక పదిహేను నిమిషాల్లో రాగానే ఫోన్ చేయండి. అధ్యక్షుడు.
ఇయర్ స్టార్టింగ్లో ఎస్సీ మల్లయ్య గారు, ఎస్సీ మల్లయ్య బుక్ సెల్లర్ షాప్ ఉండేది, అంటే స్కూల్లో పెట్టేటోళ్ళు అప్పుడు
చిన్న ఆయన
చిన్న ఆయన. తర్వాత ఎస్ఆర్ మల్లయ్య విద్యార్థి బుక్ డిపో, ఈ మూడే బుక్ డిపోలు ఫేమస్ బుక్ డిపోలు. సో ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు చదివే పిల్లాడికి వారంలో కనీసం రెండు సార్లు బుక్ సెల్లర్స్ పోయే అవసరం ఆ రోజులు. ఇప్పుడు ఎట్లా తెలియదు.
ఉన్నది ఉన్నది
రబ్బర్ కోసమన్నా, పెన్సిల్ కోసమన్నా, రేజర్ కోసమన్నా, పెన్ కోసమన్నా, ఇంక్ కోసమన్నా బుక్ సెల్లర్స్కి పోయేది. నాకు విద్యార్థి బుక్ డిపోలో చాలా పెద్ద ఆయన కూర్చునేది, చాలా సన్నిహితంగా ఉండేది ఆయన. సో ఈ బుక్ సెల్లర్స్కి సమాజానికి ఒక అభినవ సంబంధం. పిల్లల్ని తీర్చిదిద్దడంలో బుక్ సెల్లర్స్ ప్రముఖ పాత్ర వహిస్తారు. వ్యాపారం అనేది లాభార్జన కోసం చేస్తాం, తప్పులేదు. బట్ దాంట్లో కొంత కనీసం ఒక టెన్ పర్సెంట్ మీరు చారిటీకి ఇస్తే అది సంతోషం. మా మిత్రుడు అశోక్ కానీ, ఇంకో క్లాస్మేట్ నాయుడు శ్రీధర్ కానీ, చారిటీ అనేది కొంచెం మీరు పెంపొందించుకుంటే చాలా సంతోషం.
శ్రీధర్.
ఎక్కువ అవసరం లేదు, మీకు వచ్చిన లాభాల్లో టెన్ పర్సెంట్ బీద విద్యార్థుల కొరకు మీరు ఇచ్చే ఇచ్చిస్తే చాలా సంతోషిస్తాను. ఇంక ఇవాళ ఈ నూతన భవనానికి మేయర్ గారు ఇక్కడే ఉన్నారు, అన్ని అనుమతులు వారు ఇచ్చేస్తారు. ఆర్థిక పరంగా ఎమ్మెల్సీ నిధుల నుంచి మా పరిధిలో ఏం చేయగలుగుతామో చూసి, ఒకవేళ అది పరిధిలో వచ్చి ఈ అసోసియేషన్కి ఇవ్వచ్చు అంటే డెఫినెట్గా నా వంతు సహకారం చేస్తాం. ఒకవేళ ఇవ్వలేని పరిస్థితి ఉంటే కూడా ప్రభుత్వ పరంగానే, ప్రభుత్వం మాది ఉంది, డెఫినెట్గా ఆ ప్రభుత్వ పరంగా కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ఈ అతి త్వరలో ఈ భవన నిర్మాణం జరిగే విధంగా నిజామాబాద్ బుక్ సెల్లర్స్ భవనం ఒక మంచి స్థాయిలో ఉండే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. నేను మరొకసారి ఇవాళ బుక్ సెల్లర్స్ ఈ భూమి పూజ చేస్తున్న సందర్భంలో మీ అందరికి కూడా శుభాభినందనాలు. ఈ కార్యక్రమం సజావుగా జరగాలి. రండి ఎంపీ గారు, కార్యక్రమం సజావుగా జరగాలి, అతి త్వరలో ఈ భవన నిర్మాణం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నేను వీళ్ళ దగ్గరకు వచ్చి ఏదో ఒకటి అడుగుతారు నన్ను. బుక్ బుక్ సెల్లర్స్ ఇవాళ నిజామాబాద్ సంబంధించిన బుక్ సెల్లర్ అసోసియేషన్ వాళ్ళు నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆ కార్యక్రమానికి హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొని తప్పకుండా ఈ భవన నిర్మాణానికి ఎంపీగా నా పూర్తి సహకారం ఉంటుందని మీ అందరికి తెలియజేస్తాను.
Thank you అన్న, thank you.
ఈరోజు మాధవ్ నగర్ సాయిబాబా టెంపుల్ ఆవరణ దగ్గర బుక్ సెల్లర్స్ అసోసియేషన్ వారి భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ శుభ సందర్భంగా అధ్యక్షులు సోదరుడు సత్యపాల్ గారికి మరియు పెద్దలు అటల్ శేఖర్ గారికి, ప్రమోద్ గారికి, మిగతా బుక్ సెల్లర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ, కమిటీ సభ్యులందరికీ ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, వీరు చేపట్టిన ఈ భూమి పూజ నిరాటకంగా ఈ వాళ్ళు ఏదైతే కాన్సెప్ట్ ప్లాన్ చేసిండ్రో బిల్డింగ్ త్వరగా నిర్మాణం జరగాలని, ఇది అసోసియేషన్కు సంబంధించింది కనుక మా వంతు సహకారం కూడా తప్పకుండా తెలియజేస్తూ మరి ఒక్కసారి ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.